నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రధానంగా ఉత్తరాంధ్రలో పేరు పొందినటువంటి నాయకులుగా, స్వాతంత్ర్య సమరయోధులుగా పేరు పొందినవారు, ప్రసిద్ధి చెందిన వారిలో విశాఖ ఉక్కు కర్మాగార స్థాపనకి ప్రధాన కారకులైనటువంటి శ్రీ తెన్నేటి విశ్వనాథం గారి యొక్క జయంతి సెప్టెంబర్ 9, 1896 సంవత్సరం. విశాఖపట్నం జిల్లాలోనే లక్కవరంలో వారు జన్మించారు. వారి యొక్క చదువు విశాఖపట్నంలోనే ఉన్నత విద్య అభ్యసించిన తర్వాత త్రివేంద్రంలో న్యాయ విద్య కోసం వెళ్ళి న్యాయ విద్య లా చేసిన తర్వాత హైకోర్టులో అడ్వకేట్గా వాళ్ళు ప్రాక్టీస్ చేసి తర్వాత రాజకీయాల పట్ల ఆసక్తితో రాజకీయాలు చేసి స్వాతంత్ర సమరయోధుడిగా పలు మార్లు జైలుకి వెళ్ళి, అలాగే ఏంటంటే తర్వాత నుంచి స్వాతంత్రానికి పూర్వమే ఎమ్మెల్యేగా మద్రాసు శాసనసభకి ఎన్నికైనటువంటి వ్యక్తి. తర్వాత ఏంటంటే 1952-55లో మద్రాసు శాసనసభకి ప్రతిపక్ష నాయకులుగా ఉన్నారు. మనకి 1967-71 కాలంలో ఎన్నికలు జరిగాయి. 67లో అది పార్లమెంటు ఎన్నికలు జరిగేటప్పుడు శాసనసభకి ఎన్నికలు జరిగాయి. రెండింటికి కూడా పోటీ చేశారు సార్. ఆ తెన్నేటి విశ్వనాథం గారు రెండింటిలోనూ విజయం సాధించారు. ఇప్పుడు పార్లమెంట్ సభ్యులుగా విజయం సాధించారు, శాసనసభ్యులుగా విజయం సాధించారు. కానీ పార్లమెంట్ సభ్యులుగా మాత్రమే 67 నుంచి 71 వరకు కొనసాగారు. అందుకోసమే మరి వారి మీద ఎంత గౌరవ సూచకంగా 2004వ సంవత్సరంలో పోస్టల్ స్టాంపును విడుదల చేశారు. ఆయన విశాఖపట్నానికి అభివృద్ధి బాటలో నడిపించిన మహా వ్యక్తిగా మరి ఒక మహానగర కార్పొరేషన్ కార్యాలయానికి వారి పేరు పెట్టడం జరిగింది, తెన్నేటి భవన్. అదే కాదు, దానికి తనకు నచ్చినటువంటి పట్టు పట్టిన తర్వాత సాధించినటువంటి విశాఖ ఉక్కు కర్మాగార శంకుస్థాపనకి ఆనాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారి చేత శంకుస్థాపన చేయించి అది పూర్తిగా 1982 నుంచి పనిచేయడం స్టార్ట్ అయింది. అంతవరకు కూడా ఆయన యొక్క వదలలేదన్నమాట. అంటే ఆయన అంత పట్టుదలగలైన వ్యక్తి. ఏదైనా సరే ఒక ఇష్యూ తీసుకున్నట్లయితే అది పూర్తిగా విజయం సాధించేదాకా ఆ పట్టు వదలని విక్రమార్కుల్లాగా చేసినటువంటి మహా వ్యక్తి ఆయన. అందుకోసం ఆయన మహా మంచి వక్త కూడా ఆయన. ఆయన ఏంటంటే మన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రకాశం పంతులు గారి యొక్క మంత్రివర్గంలో మరి లా మినిస్టర్గా, దేవాదాయ శాఖ మంత్రిగా, అలాగే ఫైనాన్స్ మినిస్టర్గా పనిచేసినటువంటి ఘనత పొందినటువంటి ఉత్తరాంధ్రాకు చెందినటువంటి నాయకులుగా ఆయన మనం తప్పనిసరిగా మన వారి యొక్క సేవను మనం ఒకసారి స్మరించుకోవాలి. ఎందుకంటే అలాంటి నాయకుల్ని మనం స్మరించుకోవడం ద్వారా వారు చేసినటువంటి వారి బాటలో మనం నడవడం అనేది వారిని మనం నిజంగా గౌరవించినట్లు లెక్క. ఇది ఒక సంప్రదాయం. ఇది అందుకోసమే నేనేం చేస్తానంటే ప్రతిరోజు కూడా ఈ మహానీయులు అనే పేరు మీద ఎవరు ఏ రంగంలో ప్రగతి సాధించినా సరే, ఎవరు వాళ్ళు వారికి నచ్చిన రంగంలో సమాజానికి హితంగా వాళ్ళు కృషి చేశారో వారిని ఒక్కసారి స్మరించుకోవడమే అది నిజమైనటువంటి విజ్ఞత కలిగినటువంటి మనిషిగా మనం గుర్తింపబడతాం. అందుకోసం ఈ రోజున ఏంటంటే స్వాతంత్ర సమరయోధులుగా, ఉత్తరాంధ్రలోనే తిరుగులేని నాయకునిగా గుర్తించబడినటువంటి నాయకుడు మన ఎవరయ్యా అంటే తెన్నేటి విశ్వనాథం గారు. మరి వారికి మరి నిజంగా చూడండి, ఎవరైనా సరే ఎమ్మెల్యేగాను ఎంపీగాను ఒకేసారి జరిగిన ఎలక్షన్స్లో నెగ్గడం అనేది చాలా అరుదు. ఆ యొక్క గౌరవం వీరికే దక్కింది అన్నమాట. అందుకోసమే మనం ఏం చేస్తామంటే ఆయన గురించి మనం ఒక్కసారి వారి యొక్క చేసిన సేవల్ని ఒక్కసారి స్మరించుకుని మనం వారికి గౌరవ సూచనగా వారికి పుష్పాంజలి ఘటిద్దాం. ఇది మరి ఈరోజు తెన్నేటి విశ్వనాథం గారి యొక్క జయంతి. అంటే వారి యొక్క బాటలో మనం నడవాలి అనుకున్నట్లయితే మనం నిజంగా ఏంటంటే విశాఖపట్నంలోనే స్టీల్ ప్లాంట్ దగ్గర కూడా వారి యొక్క విగ్రహం పెట్టడం అనేది జరిగిందన్నమాట. అందుకోసం మరొక్కసారి తెన్నేటి విశ్వనాథం గారికి, ఆ పెద్ద ఆయనకి మనం ఘన నివాళులు అర్పించుకుంటూ పుష్పాంజలి ఘటిద్దాం. నా పేరు డాక్టర్ Chaganti Narasimharao, retired principal. నమస్కారం.